Hi friends, good morning everybody. ఈరోజు మా పెళ్లి రోజు. కాకపోతే నేను మా జ్యోతికి లడ్డు తినిపించలేదు, విషెస్ చెప్పలేదు. గ్రేట్ బాయ్, అందుకనే అలిగింది, అందుకనే అలిగింది. ఈమె చూడు సాటికెళ్ళి కూసుంది. ఎవరైనా చెప్తారా చెప్పు? నా పెళ్లి రోజు నేను ఎవరైనా చెప్తారా విషెస్?
ఏమైంది?
అవ్వగానే లేచి "Happy anniversary, my dear wife"
అని చెప్పాలి మమ్మీ.
వెయిట్ వెయిట్, అలాగే ఉండండి. టైం చూడండి ఇప్పుడు కరెక్ట్ ఎంత?
2:20, 2:20.
2:20. 12కి చెప్పమన్నారు. Sorry, wrong.
Night.
2:20.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
ఇప్పుడు కాదు.
నిన్న.
మార్నింగ్ కాదు.
సారీ, ఇప్పుడైతే పగలండి, ఇది నైట్ కాదు, ఇది నైట్ కాదు ఇది.
నిన్న నైట్ 12కి చెప్పాలి.
నిన్న నైట్ నేనెట్లా చెప్తాండి ఇప్పుడు ఉంటే?
ఏది చెప్పేది? పొద్దున్న లేసి కూడా చెప్పలే, నేనే చెప్పిన ఇంకా.
పడుకున్నావు.
పొద్దున కూడా లేచి నేను చెప్తా, అవునా మన పెళ్లి రోజా అంటున్నాడు.
ఏదేమైనా నా పెళ్లి రోజు నేను పబ్లిసిటీ చేసుకోవడం తప్పండి.
మళ్ళీ పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? అప్పుడు కూడా పబ్లిక్.
పబ్లిక్ లో పెళ్లి ఎందుకు చేసుకున్నావు మరి? ఏ జంగల్లోకి తీసుకెళ్ళి చేసుకోవచ్చు.
పబ్లిక్ లో చేసుకోలేదు, చర్చిలో చేసుకున్నా అని గుర్తు.
అప్పుడు పబ్లిక్ లేదా?
ఇప్పుడు నీ బాధ ఏంటి చెప్పు.
జంగల్లో వెళ్ళి చేసుకుంటే అయిపోయేది. ఇప్పుడు కూడా ఏ చెప్పేది ఉండేది కాదు కదా అప్పుడు కూడా అంటున్నా.
బాధ ఏంటంటే నేను చెప్తా, మళ్ళీ ఒకసారి న్యూగా పెళ్లి చేసుకోవాలి.
మళ్ళీ నేనా?
చేసుకోవాలి.
మళ్ళీ నేనా?
సేమ్ ఫీలింగ్, మళ్ళీ నేనేనా? ఛీ, అమ్మో నేను భరించలేనయ్యా నాయన దేవుడా, మళ్ళీ జన్మ అంటూ ఉంటే.
ఇంకో జన్మకు మాత్రం నువ్వు నా పెళ్ళానిగా రావాలి, నేను నీ మొగుడుగా రావాలి. ఇప్పుడు నువ్వు ఎట్లా టార్చర్ చూపిస్తున్నావు, నేను అట్లా చూపియాలి నీకు.
నేను టార్చర్ చూపించేలా కనబడుతున్నాను? ఒక్కలన్నా కామెంట్ చేయరు ప్లీజ్.
ఎస్, నేను చేస్తా, కామెంట్ చేస్తా.
అవునను మమ్మీ, అవునను.
వీళ్ళిద్దరు దొంగలు, వాళ్ళు వాళ్ళే సపోర్ట్ చేసుకుంటారు తెలుసా?
లేడీస్ లేడీసే సపోర్ట్ చేసుకోవాలి.
పక్క పక్క నుండోళ్ళు సాక్ష్యాలు చెల్లవు. ఓకే ఫ్రెండ్స్, అందరూ విషెస్ చేయండి.
మీ బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడు ఉండాలి. నా మొగుడు బ్లెస్సింగ్స్ నాకు ఎటు లేవు కాబట్టి మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడు ఉండాలి.
బ్లెస్సింగ్ చేస్తా ఇప్పుడు కాల్ మాకు.
మొక్కు, కాలు మొక్కు. ఈరోజు మంచిగా ఆశీర్వాదం.
అయ్యో, నడుము నొస్తుంది.
నాకు కూడా నోరు నొత్తుంది, నాకు కూడా నోరు నొత్తుంది, నాకు కూడా నోరు నొత్తుంది.
మొక్కండి, నేను తీస్తా. స్టాప్ it, stop చేయి కదా.
ఆశీర్వాదించినాయి అంతే ఇక.
గిఫ్ట్?
ఆ? గిఫ్ట్ నేనే పెద్ద గిఫ్ట్ నీకు.
అయ్యో, నేను దొరకతమే నీకు పెద్ద గిఫ్ట్. నాకు ఏదన్నా గిఫ్ట్ అయితే ఇవ్వు.
ఎవరి కావాలి అట్లనే అనుకోవాలి.
కాదు, నా ఫోన్ పగిలిపోయింది కదా, గిఫ్ట్ ఇస్తానన్ను.
అవును కదా, గిఫ్ట్ ఇస్తా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎదురు ఫోన్.
ఏడ పంపుతున్నావు?
ఫోన్ ఏందో ఉన్నా లేదా?
ఏ తీసుకొచ్చావు కొత్త ఫోన్?
అరే, అక్కడ ఉంది మూలకి. అందట్లేదు, అందట్లేదు.
ఆ మూలకుంది.
ఓ, అటు మూలకు మమ్మీ అందదు, మమ్మీ మమ్మీ అందదు, మమ్మీ మమ్మీ అందదు మమ్మీ.
అందుద్దా నీకు? చూడు, చూద్దాం, ట్రై చేద్దాం. ఆ మూలకుంది చూడు, పగిలిపోయిన ఫోన్.
లైట్ అయ్యొచ్చుగా.
చూడండి, మా జ్యోతికి ఫోన్ గిఫ్ట్ ఇస్తున్నా, తీసుకో.
ఈ ఫోనా?
యా.
పగిలిపోయిన ఫోన్ గిఫ్ట్ ఇస్తున్నావు. ఇది ఆన్ అవ్వదు, తొక్క అవ్వదు, తోటకూర అవ్వదు.
అదేంది రాయింది? అందుకేనండి ఎప్పుడే కానీ వెయిటింగ్ చేయాలి.
ఫోన్ ఇప్పి ఇప్పిస్తలేదు.
ఏడవక, నేను ఇప్పిస్తా.
ఎప్పుడు ఇప్పిస్తావు? నువ్వు జాబ్ చెయ్యాలి.
జాబ్ చేసి
ఎన్ని సంవత్సరాలు అవ్వాలి నువ్వు జాబ్ చెయ్యాలంటే?
ఒక 3 4 6 ఇప్పిస్తా. ఒక 3 4 6 ఇప్పిస్తా.
3, 4 అంటే 3, 4 రోజుల మమ్మీ?
డైరెక్ట్ ఐఫోన్ ఇప్పిస్తాను. అంటే ఇయర్స్ ఇయర్స్. ఏడవకు
ఫోన్ ఇవ్వండి.
ఏడవకు, నేను అన్నయ్య చెప్తా, నేను అన్నయ్య చెప్తా, అన్నయ్య చెప్తా. గ్లామర్ పోతుంది.
అరే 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 గుండె జారి గల్లంతయ్యిందే నీ సొగసే చూసి గుండె జారి.
ఫోన్ తెచ్చావా? Thank you.
మీరైతే ఓ పట్టుకోండి గట్టిగా. చూడండి ఫ్రెండ్స్, షోయింగ్లు చేసుకోవడం కాదు, చెప్పి చేయడం కాదు, చెప్పకుండా చేయడమే గొప్ప ఎప్పుడే కానీ. అది రావట్లేదు అలాగే. ఏ వచ్చింది వచ్చింది.
Wow, phone. ఓ కొత్త ఫోన్. Oh my God.
A company అక్క?
Realme 12 Plus Pro. చూపియండి అన్నీ లాగిన్ చేసినా అంతా అయిపోయింది అన్నీ చూడండి. రైట్,
ఈ ఫోటో నాది, is my husband పిల్లక.
చూశారు కదా, ఏదే కానీ వెయిటింగ్ చేస్తే
my husband పిల్లక.
అంతే ఫ్రెండ్స్. పెళ్లి రోజు సందర్భంగా
మొగుడు.
Realme 12 Plus 5G
ఎలా ఉంది చూడండి మీరు కూడా.
బాగుంది.
ఓ my God, బాగుంది ఫోన్.
ఇంకెంతసేపు పట్టుకుంటావు ఇట్లనే? పట్టుకా.
తీసుకా ఫోన్ ఫోన్ అని ఏడిచినావు కదా, ఫోన్తో ఇక ఆ ఫోన్తోను నాకు ఫోన్తో ఇక ఆ ఫోన్తోను నాకు పాడేసింది.
ఏ డబ్బా తీసుకో పట్ట, ఏ డబ్బా తీసుకో పట్ట.
అట్లనే ఉంటుంది. అందుకే మీకు ఫోన్లు కొనియద్దు, ఏం కొనియద్దు.
డబ్బా పడేసా ఫోన్.
బాయ్ ఫ్రెండ్స్, అందరూ మా పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి.
బాయ్. మీరు మాకు ఎప్పుడు బ్లెస్సింగ్స్ ఇస్తారని నేను కోరుకుంటున్నాను.
చెప్పనియరు అది.
Bye bye, good night, see you in next video.
Bye, good night, sweet dreams, bye.
Like, subscribe, share. ఇంకా
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ గట్టి కొట్టండి.
ఫేస్ ఫేస్ చూడండి.
గంట కొట్టమన్నారుగా, పిలక కొడదామని చూస్తున్నా.
గట్టిగా కొడితే ఫోన్ ఇరిగిపోతుంది, మెల్లగా ఇట్లా టచ్ చేయండి చాలు.
ఇట్ట గట్టి కొట్టండి.
పిచ్చోళ్ళ గురించి వినడమే కానీ లైవ్లో మొదటిసారి చూస్తున్నా, అనుభవిస్తున్నా ఫ్రెండ్స్. బాయ్.